మెదక్ జిల్లాలో ఈ నెల పదమూడవ తేదీ శనివారం ఉదయం పదకొండున్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు జవహర్ నవోదయ పరి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్న జిల్లా విద్యాధికారి విజయ శుక్రవారం సాయంత్రం విలేకరులకు వెల్లడించారు. మెదక్లో నాలుగు, నర్సాపూర్లో ఒకటి, రామాయంపేటలో ఒక పరీక్ష సెంటర్లు ఏర్పాటు చేసి హాల్ టికెట్ నెంబర్లు పూర్తి చేసినట్లు తెలిపారు. విద్యార్థులకు అవసరమయ్యే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. విద్యార్థులు అడ్మిట్ కార్డుతో పాటు ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు వెంట తెచ్చుకోవాలన్నారు. Siddhartha model school Venkatrao Nagar colony, girls high school బ్రాహ్మణ వీధి, గీతా high school children park, Z P Narsapur R D O office వెనకాల, మంజీరా విద్యాలయం రామాయంపేటలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఆమె వెల్లడించారు. ఆరు పరీక్షా కేంద్రాల్లో పదకొండు వందల తొంభై ఏడు మంది విద్యార్థులు ప్రవేశ పరీక్ష రాయనున్నారని మెదక్ జిల్లా విద్యాశాఖాధికారి విజయ వెల్లడించారు.
రేపు జరగబోయే మ్, జవహర్ నవోదయ ఎగ్జామ్స్ కొరకి మరి సిక్స్ సెంటర్స్ కేటాయించడం జరిగింది. రామాయంపేటలో ఒకటి, మెదక్లో నాలుగు, ఆ, నర్సాపూర్లో ఒకటి, మొత్తం సిక్స్ సెంటర్స్ మరి కేటాయించడం జరిగింది. అన్ని సెంటర్స్లో కూడా మరి అన్ని ఏర్పాట్లు ఆ, చేయడం జరిగింది. ఈరోజు కూడా మొత్తం దానికి సంబంధించిన ఆ, హాల్ టికెట్ నంబర్స్ కూడా వేయడం జరిగింది. మేము అన్ని తెలుసుకొని ఏర్పాట్లు కూడా సజావుగా ఉండాలని తెలపడం జరిగింది. విద్యార్థులు మరి సమయానికి రావాలి. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకు మరి తగిన ఏర్పాట్లు అన్నీ చేయాలని, ఆ, ఎక్కడ ఇబ్బంది కలగకుండా అని మరి చెప్పడం జరిగింది.
ఎన్ని గంటల ఎన్ని గంటలు madam exam exam time?
Exam time morning eleven అనుకుంటా. లెవెన్ లెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది.